హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 2000 రూపాయలైతే జమ చేయనున్నట్లు తెలిసింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే అకౌంట్లోకి 20,000 రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నదాత సుఖీభవ పథకాలంపై మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అర్హత ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కేంద్రం ఇచ్చే 6,000తో కలిపి ఈ నగదు జమ చేస్తామని ఆయన చెప్పారు. ఏపీ వెబ్ల్యాండ్ ప్రకారం 43 లక్షల మందికి పీఎం కిసాన్ వస్తుందని ఆయన తెలియజేశారు. వీరితో పాటు 9 నుంచి 10 లక్షల మంది రైతులకు మే నెలల్లో ఈ డబ్బు జమ చేస్తామని ఆయన తెలియజేశారు. బడ్జెట్లో 6,300 కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించినట్లుగా ఆయన చెప్పారు. సో రైతులందరికీ ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరైతే అర్హులున్నారో ఈ 20,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. ఇలాంటి పథకాలకు సంబంధించిన సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.